బైరెడ్డిపల్లిలో ఇన్స్పెక్టర్ పరశురాం అండ్ ఎస్ఐ చందన వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి 16 కిలోల గాంజాను స్వాధీనపరచుకోవడం అయింది. ఇందులో సలీం బాషా అనే వ్యక్తి పలమనేరు టౌన్ సంబంధించిన వ్యక్తి. వీడు మెయిన్గా నాయుడుపేటకు సంబంధించిన అల్లయ్య వ్యక్తి దగ్గర నుంచి కొని ఇక్కడ బైరెడ్డిపల్లిలోని బాలకృష్ణారెడ్డికి అమ్ముతున్న సమాచారం మీద వీళ్ళు ప్లాన్ చేసి ముగ్గురిని పట్టుకొని వాళ్ళ సమక్షం నుంచి సలీం బాషా దగ్గర 8 కిలోస్, బాలకృష్ణ దగ్గర 5 కిలోస్, అల్లబాషా 3 కిలోస్, మొత్తం 16 కిలోలు సీజ్ చేయడం జరిగింది. ఇంతవరకు ఈ వీటితో పాటు వీళ్ళు ఇంకా ఎవరెవరికి ఇస్తున్నారు, కన్జ్యూమర్స్ ఎవరు, ఎవరెవరు ఎక్కడ దాకా పోతుందో దీనిపైన సమగ్రమైన విచారణ జరిపి అందరి మీద కూడా కఠినమైన చర్య తీసుకుంటాం. మొదటగా దీన్ని సీజ్ చేసి పట్టుకున్న వీళ్ళిద్దరిని అభినందిస్తున్నాను. అట్లాగే గ్రౌండ్ లెవెల్లో దాకా ఎవరు లాస్ట్ కన్జ్యూమరో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసేదాకా ఈ పనిని కంటిన్యూ చేసి లాస్ట్ వ్యక్తిని కూడా పట్టుకొని కన్జ్యూమర్ అయితే కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మే వ్యక్తులు అయితే చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you.